అనిల్ ఎటు పోయిండు? అనిల్ అనిల్
అనిల్ తెలియదు.
అవునా?
ఏం చేస్తున్నావు స్వామి హైదరాబాద్లో?
ఏం లేదు,
సాఫ్ట్వేర్ జాబ్ ఏమైనా చేస్తున్నావు?
ఏం లేదప్పా.
తెల్లగా అవుతున్నావు, ఏసీలో కూర్చుంటున్నట్టు.
తెల్లగైనా ముఖమంతా నల్లగా అయిపోయిందంటే
తెల్లగా కాలే
అదే వేస్తున్నాడు గణేష్.
కాలే స్వామి. ఏ నిజం స్వామి, లే స్వామి.
నువ్వు లేక లేక కనిపించినట్టు తెల్లగా.
అనంత అనంత దేవేశ అనంత ఫలదాయక అనంత దుఃఖనాశాయ అనంతాయ నమో నమః. అతి ప్రాచీనమైనటువంటి సుక్షేత్రం అనంత పద్మనాభ స్వామి క్షేత్రం. ఈ క్షేత్రంలో మార్కాండేయ మహర్షి తపస్సుకు మెచ్చినటువంటి స్వామి కృష్ణావతారంలో వారికి దర్శనమిచ్చి అనంత పద్మనాభుడిగా సాలగ్రామ రూపే కూర్చొని అందరి అందరి యొక్క కోరికలు తీరుస్తూ అనంతుడు అనేటువంటి పేరుతో ప్రఖ్యాతి చెందినటువంటి క్షేత్రం ఇది. ఇటు క్షేత్రంలో రెండు మార్లు ఉత్సవం అవుతుంది. ఒకటి ఆషాఢ మాసంలో, రెండో మారు కార్తీక మాసంలో పెద్ద జాతర, చిన్న జాతర అనేటువంటి ఉత్సవం జరుగుతుంది. కనుక భక్తాదులందరూ కూడా స్వామివారిని దర్శించి ఆ యొక్క అనంత పద్మనాభ స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా మనవి.
అనంతగిరి ప్రదక్షిణ సుమారు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మంది భక్తులు, వికారాబాద్ ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా భక్తి శ్రద్ధలతో ఈరోజు పాల్గొనడం. ఉదయం ఐదున్నర గంటలకు భవానీ మాత టెంపుల్ రాజీవ్నగర్ కాలకాలు స్టార్ట్ చేస్తే కెరెల్లి నుంచి వయా గోధుమగూడ బుగ్గరామేశ్వర టెంపుల్ దగ్గర భోజన విరామంతో పాటు తద్వారా అక్కడి నుంచి బండబావి దగ్గర ఆలయంలో దర్శించుకొని తర్వాత అనంతగిరి యొక్క గుండంలో తీర్థం తీసుకొని పైకొచ్చి పూజలు చేయడం జరిగింది. ఈరోజు రైతులందరూ కూడా పాడి పంటలు బాగా పండాలి. కార్తీక మాస పవిత్ర మాసంలో అనంతగిరి చాలా పవిత్రమైనటువంటి మాసము. అనంత పద్మనాభ స్వామి వికారాబాద్లోని ప్రజలందరినీ బాగా చూడాలని, అదేవిధంగా ఇక్కడ ఒక వచ్చేసినటువంటి భక్తులందరూ కూడా సహకరించి ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరందరూ కూడా క్రమశిక్షణతోని ఈ పాదయాత్రలో పాల్గొన్నందుకు మీ అందరికీ, వికారాబాద్ ప్రజలందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఇవాళ హిందూ జనశక్తి మరియు నవాపేట పీఠాధిపతి గారి ఆధ్వర్యంలో మరియు ఇక్కడ ఉన్నటువంటి వేల మంది హిందూ బంధువులంతా ఒక సమిష్టి ధ్యేయం చేత దేశంలోనే అత్యంత పవిత్రమైన, ప్రసిద్ధిగాంచిన, చారిత్రక నేపథ్యం కలిగినటువంటి అనంత పద్మనాభ క్షేత్రాన్ని మనం రక్షించుకుంటూ ఈ యొక్క ప్రదేశం యొక్క చరిత్రని ప్రజలకందరికీ కూడా తెలియాలనేటటువంటి దాంట్లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు చాలామంది హిందువులు ఈ క్షేత్రాన్ని ఆధ్యాత్మిక క్షేత్రంగా తీర్చిదిద్దే ప్రయత్నంలో భాగంగానే ఈ యొక్క గిరి ప్రదక్షిణ కార్యక్రమం చేపట్టినని నేను భావిస్తా ఉన్నాను.